అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. జనవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, శుక్లపక్షం, మాఘమాసం, శిశిర ఋతువు, బుధవారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభాశుభ సమయాలు, శుభముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను ఈరోజు తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు, చంద్రోదయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలకు, చంద్రాస్తమయం రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు. ఈరోజు తిథి తదియ రాత్రి రెండు గంటల నలభై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి చవితి ప్రారంభమవుతుంది. నక్షత్రం ధనిష్ట మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి శతభిష ప్రారంభమవుతుంది. యోగం వ్యతిపాత సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. కరణం తైతుల మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు, తదుపరి గరజి రాత్రి రెండు గంటల నలభై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. గుళికాకాలం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. వర్జము రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషముల నుండి పది గంటల యాభై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం లేదు, అమృతకాలం లేదు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పదిహేడు నిమిషముల నుండి ఆరు గంటల ఐదు నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు విశేషాలు: శ్రీ మార్కండేయ మహర్షి జయంతి. శుభముహూర్తాలు ఈరోజు బారసాలకు, అన్నప్రాసనకు, రిజిస్ట్రేషన్లకు, శ్రీమంతానికి, అన్ని అన్ని రకాల పనులకు ఈరోజు అనుకూలంగా ఉంది. ఇక నేటి మంచి మాట: గౌరవం అనేది మనుషులను బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాడి చెట్టు ఎంత పెరిగినా దాని కింద ఎవరూ నిలబడరు. మర్రి చెట్టు ఎంత చిన్నగా ఉన్నా అందరూ దాని కింద నిలబడతారు. డైలీ పంచాంగం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.